నా పేరు కిష్టే.
ఏం చేస్తుంటావు?
ఈ వ్యవసాయం చేస్తున్నా, ఉన్నది ఓ నాలుగు ఎకరాలు ఉన్నది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది? నాలుగు ఎకరాలు ఉందా? ఏంది నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ నీళ్ళు?
ఈ నీళ్ళు కేసీఆర్ హరీష్ రావు పుణ్యం కట్టుకున్నారు, వస్తున్నాయి. ఏదో వాళ్ళ దయ వలన ఇంత పచ్చగా ఉన్నది, ఏదో చేసుకుంటున్నాం వ్యవసాయం. ఇక
ఈ నీళ్ళు రాముందు ఏం చేసేదే మీరు?
ఈ నీళ్ళు రాముందుకు ఇక ఏ దేశం పోతే పది రూపాయలు ఎవరు ఇస్తారు, ఏ దేశం పోతే నడుతుంది, ఏం కథ, ఎడబత్తాము నూకలు గాసము వస్తుంది అన్నట్టేనా ఎదురు చూసుడు.
ఆ పండ అప్పుడు ఆ నాలుగు ఎకరాలు బారేదా?
ఎక్కడి సార్ దుడ్డు నీళ్ళు పెడతా అంటే నీళ్ళు లేవు పరిస్థితి. అప్పుడు బర్రెకు నీళ్ళు లేవు, ఓల పరిస్థితి చెప్తే.
దుడ్డేకి నీళ్ళు లేకపోయేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు కాళేశ్వరం వేస్ట్, దీని కింద ఏమో పారతలేవు అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు ఏంది?
ఇక ఆవు సారు పన్నెండు ఇత్తనాలు పెట్టిన భూమిలో పన్నెండు ఇత్తనాలు వండితే ఒకటి పేలు కావచ్చు ఒకటి. ముచ్చట చెప్తాను, ఒకటి పేలు అయితే పేలు అవుతుంది. అంటే చెయ్యాలని మనం కరవ చేయాలని ఉండదు కదా, అది ఒకటి కావచ్చు కరావు. ఆయుడు ఇది చేసిండు, అది మొత్తం వెనక్కి వేసుకున్నాడు, అది మంచిగా పెట్టలేదు అని మాట్లాడతారు జనం. ఇక
మరి కాళేశ్వరం నీళ్లు పారతలేవు అది ఇది అనేటోళ్ళకి ఏం చెప్తావు?
ఇక ఏం చెప్తావు అంటే వాళ్ళకు ఇక వాళ్ళ ఇయ్యో మనిషి గ్రహించుకునేటోడు కావాలి. ఓ
అంటే నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కావాలి. మరి ఇప్పుడు వాళ్ళకి నాలెడ్జ్ లేదంటావా? మరి నాలెడ్జ్ లేదంటావా వాళ్ళకి?
ఇక మరి ఏం చేస్తాం సార్, అర్థం చేసుకుంటోడు కావాలి. అర్థం చేయడానికి ఏం చేస్తావు? కుందేలకి ఎన్ని కాళ్ళు అంటే మూడే కాళ్ళు అని అనుకో, ఏం చేస్తావు?
అట్లుందంటావు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అయితే.
మరి ఇక చెప్పుడు ఏ మొత్తం అంశాలు ఇచ్చిండు ఏది మరి నువ్వు ఎన్ని జనంలో ఎన్ని అంశాలు ఇచ్చినావు? అయిపోయి చెప్పగానే అయిపోతుందా?
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండే.
ఎన్ని ఇచ్చిండు? రేపు రాను సభలకు రా, రేపు నిన్ను ఏం అడుగుతాడో తెలిసినోడు తెలియనోడు ఏం మాట్లాడతారో. అప్పుడే మందం నువ్వు దాట కొట్టుకున్నది లెక్క కాదు. రేపు పోతే చూద్దాము, ఇలువ ఉండాలి, సార్థకం ఉండాలి, నేను మాట్లాడడానికి చూసుకోవాలి.
ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం అలా?
ఇక నడుతూనే ఉండే, కనబడుతూనే ఉండే, చూస్తూనే ఉంటుంది.
అంటే మీ రైతుల పరిస్థితి ఎట్లుందని?
ఈ రైతుల పరిస్థితి పాపము. చంద్రబాబు పరిపాలనలో కరెంటు ఎక్కువ కావాలి, ఒక రెండు గంటలు చేయాలంటే ఇంకా తక్కువ చేస్తా కానీ ఎక్కువ చేయాలన్నాడు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎవరు చేసిండ్రు? కేసీఆర్ చేసిండు, హరీష్ రావు చేసిండు. మా పరిస్థితి ఏంది? ట్రాన్స్ఫార్మర్ కాడు, చాటర్ కాడు, మోటార్ కాడు, ఆడిపోతే లైను ఇలా కాదు, నీ ఇష్టం ఉన్న దగ్గరికి ఉంటావు, రేపు రా ఎల్లుండిరా. ఈ పరిస్థితి ఏంది, ఏం కథ? అవి అట్లున్నది పరిస్థితి. ఓ టైం చెప్తే
ఇప్పుడు
ఇప్పుడా రంది లేకుండా ఉన్నది ఇప్పుడు కరెంటుకు. ఇప్పుడు చూద్దాం జంపు చేస్తాడు, కింద మీద చేస్తాడు, డామేజ్ చేస్తాడు, డామేజ్ డామేజ్ చేస్తాడు, జంపు ఇక
ఏది కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ డ్యామేజ్ అవుతుంది ఇక, మళ్ళీ మొదటికి వస్తుంది కథ, మళ్ళీ పదేళ్ళు వెనక పోతుంది.
మళ్ళీ దగ్గర తెస్తాడు.
ఆహా,
ఇక జనము ఇగో ఇప్పటికైతే ఏదో వాళ్ళ దయ వల్లనే చెప్పాలంటే వాళ్ళ దయ వల్లనే ఇల్లు వచ్చినాయి.
అంతేనా?
ఉన్నవా?
ఓకే.